ముఖ్యంగా నా యువ సోదరులకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ముందు మీరు బలిష్ఠులు కండి. భగవద్గీత పారాయణం కన్నా ఫుట్బాల్ ఆటే మిమ్మల్ని త్వరగా మోక్ష మార్గానికి తీసుకెళ్తుంది. ఇవి మహాసాహస వచనాలే కావచ్చు, అయినా నేను వాటిని చెప్పి తీరవలసిందే. ఎందుకంటే నాకు మీ పట్ల గాఢాభిమానం ఉంది. నా చెప్పు ఎక్కడ కరుస్తుందో నాకు తెలుసు. నేను కొంచెం అనుభవాన్ని సంపాదించాను కూడా. మీ జబ్బలు, మీ కండరాలు ఇంకా కొంచెం బలపడినప్పుడు మాత్రమే మీరు ఇంకా బాగా భగవద్గీతను అర్థం చేసుకోగలుగుతారు. మీలో ఇంకా కొంచెం బలం ఉంటే, రక్తం ప్రవహిస్తే ఆ శ్రీకృష్ణుడి మహాబలాన్ని, ప్రతిభా విశేషాన్ని చక్కగా అర్థం చేసుకుని తీరుతారు. మీ పాదాల మీద మీ శరీరం దృఢంగా, సుస్థిరంగా నిలవగలిగినప్పుడే, మీరు నిజమైన పురుషులమని భావించగలిగినప్పుడే ఉపనిషత్తుల్ని, ఆత్మ మహిమను సమగ్రంగా గ్రహించగలిగి తీరుతారు.